తెలియవలసింది ఉంది చాలా వరకు. సో అది యాక్సిడెంటా లేకపోతే మర్డరా అనేది మనం ఇంకా ఇన్వెస్టిగేట్ చేయలేదు. డాక్టర్స్కి అయితే చెప్తాం ఇన్వెస్టిగేట్ చేయమనే విషయంలో. అయితే ఒక విషయం ఏంటంటే, నేను ఎందుకు వచ్చాను అని అంటే చాలామంది మాట్లాడుతున్నారు జస్టిస్ కావాలని. నిజంగా అన్యాయం జరిగితే జస్టిస్ కావాలి. ప్రభు కూడా ఒక అన్యాయంగా జస్టిస్ ఉన్నప్పుడు వాయిస్ రైజ్ చేయమని అని అడిగారు. అందుకని మీ సిలువను ఎత్తుకుని వెంబడించడం అంటే ఉద్దేశం అదే. ఆయన జస్టిస్ కోసం నిలబడినప్పుడు ఆయన్ని సిలువేశారు. జస్టిస్ కోసం నిలబడినప్పుడు తన కజిన్ని జాన్ the బ్యాప్టిస్ట్ని కూడా తలనరికేశారు. జస్టిస్ కోసం నిలబడిన ప్రతిసారి ఒక ఓచుకోత జరుగుతుంది. సో అదే జరిగితే కనుక ఖచ్చితంగా ఏమవుతుందంటే మేము జస్టిస్ కోసం నిలబడతాం నెంబర్ వన్. కానీ ఇక్కడ కూర్చున్న క్రిస్టియన్ కమ్యూనిటీకి చెప్పాల్సింది ఏంటంటే, చాలామందికి ప్రవీణ్ పగడాల గారు ఏం చేస్తున్నారో తెలియదు. సో కేవలం మీకు ఆయన డిబేటర్గా తెలుసు, ఒక పాస్టర్గా మాత్రమే తెలుసు. ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్లో మీరు చూస్తున్న మినిస్ట్రీ కేవలం 20%. 80% మినిస్ట్రీ నేను చూశాను, ఎందుకంటే కేవలం కలిసి ట్రావెల్ చేస్తాడు. సో నార్త్లో ఆయన ఏం చేస్తున్నాడు, యూఎస్లో ఏం చేస్తున్నాడు, హైదరాబాద్లో ఏం చేస్తున్నాడో నాకే తెలుసు. సో ఆయనకి 2 సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి, అంటే హైదరాబాద్లో ఒకటి, యూఎస్లో. So he's CEO of a software company. So ఆయన అంత మాత్రమే కాదు, చాలామంది స్టూడెంట్ ఈవెన్ ఆ సాఫ్ట్వేర్ కంపెనీస్లో దేవుని విలువలతో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ అది. అది ఎట్లా ఉంటుంది అని అంటే, వాచ్మెన్ దగ్గర నుంచి మేనేజర్ వరకు అందరికీ ఈక్వల్గా ఇన్సూరెన్స్ పాలసీ ఉంటుంది. బాస్ దగ్గర నుంచి వాచ్మెన్ వరకు అందరు కలిపి లంచ్ చేయాలి, సమానత్వం. ఎందుకంటే అందరూ దేవుడు తన పోలికలో చేసుకోవడాన్ని విలువలతో చూపించిన ఒక బిజినెస్ మ్యాన్ ఆయన. ఎందుకు అనంటే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, వాక్యం వాక్యంలో వెళ్తుంది చాలాసార్లు. అదేంటే ప్రసంగాలు ప్రసంగాలు ఎక్కువైపోయింది మనకి. వాక్యం శరీరరీతిగా రావడం అంటే ఏంటంటే వాక్యం యాక్షన్స్లోకి రావడం. ఆయన ఏం చెప్తున్నాడు అని అంటే, మీరు పుల్పిట్ మీద కూర్చుని 1 అవర్ నేను వల్ల నీ పొరుగువాడిని ప్రేమించు అని చెప్పేదానికి, నేను ఒక బిజినెస్ చేసి నా కింద 100 మంది నుంచుకొని నిన్ను వల్ల నీ పొరుగువాడిని ప్రేమించు అని ప్రాక్టికల్గా రోజుకి 8 గంటలు చూపించేదానికి చాలా తేడా ఉంటుంది. దేవుడు కూడా హెవెన్లో కూర్చుని గులాబ్ వీసా I love you అని చెప్పలేదు. నీకు అర్థమయ్యే స్థాయిలో దిగాడు. అర్థమయ్యే స్థాయిలో దిగిన వాడు ప్రవీణ్ పగడాల గారు. సో ప్రవీణ్ పగడాల గారి గురించి నేను ఇస్తున్న సాక్ష్యం ఇది. అంత మాత్రమే కాదు, ఆయనకి 10 మంది పిల్లలు ఇప్పుడు ప్రస్తుతం. దాంట్లో ఇద్దరు బయోలాజికల్, 8 మంది అడాప్టెడ్. అందరు కలిసి ఉంటారు. మళ్ళీ ఆర్ఫనేజ్ అని వేరే చోట పెట్టి వాళ్ళని ఇక్కడ చోట వీళ్ళ చోట పెట్టడం. ఇంతకుముందు 14 మంది పిల్లలు. సో ఒక పిల్లలు ఒక స్థాయికి వచ్చి వాళ్ళని మెచ్యూర్ చేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు మళ్ళీ ఫ్యామిలీస్ దగ్గర పంపించేస్తారు, మళ్ళీ కొత్త మందిని తీసుకుంటారు. అంత మాత్రమే కాదు, ఈవెన్ నార్త్లో కొన్ని విలేజెస్లో మీకు పవర్ లేదు, పవర్ లేని వాళ్ళ ఏరియాలో ఆయన సోలార్ లైట్లు వేయించాడు. ఈవెన్ మీకు తెలుసు, పాండమిక్ టైంలో, అంటే మనకి కోవిడ్ టైంలో మనకి ఒక పాస్టర్ గారి పేరు చెప్పదలుచుకోలేదు కానీ ఒక పాపులర్ ఒక సెలబ్రిటీ పాస్టర్గా ఉన్న ఆయన 4 కార్లు వేసి 4 బస్సులు వేసి కేసీఆర్ని పిలిచి పెద్ద హడావుడి చేశాడు. కానీ అదే టైంలో ఈయన 18 బస్సులు వేశాడు. బట్ నోబడి నోస్ here, ఎవరికి తెలియదు. ఎందుకంటే నేను చెప్పేవారు, ఎందుకంటే నేను ఉన్నాను కాబట్టి.
ఎప్పుడు గొప్పలు చెప్పుకోడు, ఇలా చేశానని చెప్పుకోడు. ప్రతి ఇండివిజువల్ కాల్ చేస్తాను. అది మాత్రం పక్కన పెడితే, నేను ఫర్ ఎగ్జాంపుల్ ఈ బ్రదర్ ఇంటికి వచ్చాడు అనుకోండి, పిలిచారనుకోండి, వచ్చిన తర్వాత వీళ్ళ అమ్మగారికో నాన్నగారు లేదా తాతయ్యకి బాగాలేదు, వాళ్ళ పేరు నోట్ చేసుకుని మళ్ళీ రాజమండ్రి విజిట్ వచ్చేటప్పుడు పని కట్టుకుని వచ్చి వాళ్ళని విజిట్ చేసి వెళ్తారు. అలాగా వీక్లీ వన్స్ ఒక టైం పెట్టుకుంటాడు, ఒక డేట్ పెట్టుకుని ఆ డేట్లో ఓన్లీ ఓల్డ్ పీపుల్ని తిరిగి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి అవసరతలు ఉంటాయి కదా, వాళ్ళ డిజైర్స్ ఉంటాయి, బాబు నాకు పలానా చోటకి వెళ్ళాలంటే ఈయన కావాలని చర్చ్ మానేసి వేరే పాస్టర్ గప్ చెప్పి వీళ్ళని తీసుకుని వాళ్ళకి ఇష్టమైన చర్చ తీసుకెళ్తారు. ఇలాంటివి అనేకమంది ప్రవీణ్ పగడాల గారు చేసి ఉన్నారు. అందుకని నేను చెప్తాను, బైబిల్ టీచర్స్ చాలా మంది ఉన్నారు, చాలా మంది డిబేట్స్ ఉన్నారు, కానీ ఈ లెవెల్లో అంటే దేవుని రాజ్యాన్ని అర్థం చేసుకునే స్థాయిలో చెప్పిన ఒకే ఒక స్పీకర్, తెలుగులో ఉన్న స్పీకర్ ఈయన ఒకడే. సో మనకి ఇదేంటంటే, నేను ఒకటి చెప్తున్నాను, క్రిస్టియన్స్ అందరికీ చెప్పేది అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, అదేంటంటే this is a God's judgement on the human kind. అందుకంటే వాక్యాన్ని సరైన రీతిలో అర్థం చేసుకుని ప్రజెంట్ చేసే స్పీకర్స్తో రోజు రోజుకి తక్కువ అవుతున్నారు. పిట్ట కథలు చెప్పే స్పీకర్లు ఎక్కువైపోతా ఉన్నారు. ఈవెన్ డిబేట్స్ చేస్తున్న వాళ్ళు కూడా గ్రేస్ లేదు. దేవునికి వాక్యం చెప్తుంది, do this with gentleness and meekness. సాత్వికంతో సమాధానం చెప్పడానికి ఎలా సిద్ధంగా ఉంది. సాత్వికంతో ఎప్పుడు చిరునవ్వు వేసుకొని చేసే ఒకే ఒక డిబేటర్ ఎవరు అంటే ఈయన ఒకడే. ఈయనతో ఎంతమంది ఉన్నా, చాలా మంది డిబేట్స్ మధ్యన క్లాష్ వచ్చినా ఈయనే కలిపారు. కాబట్టి నేను చెప్తున్నా, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రవీణ్ పగడాల గారు ఏం చేశారు అనేది మీ అందరికి చాలా మంది క్రిస్టియన్స్కి తెలియదు. అందుకని ఇవన్నీ చెప్పడానికి ఇది ఒక ప్లాట్ఫామ్గా నేను.